హలో ఆయన, welcome to G H M C truck vlogs. ఇప్పుడైతే మనం చెత్త తీసుకురావడానికి పోతున్నాం పైకి, ఐదో ఫ్లోర్ పోతున్నాం ఇప్పుడు వచ్చేసి. చూడండి అన్న, ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. జిహెచ్ఎంసి ట్రక్ వ్లాగ్స్ మన ఛానల్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి రెండో ఫ్లోర్ అన్న. ఇప్పుడైతే మనం పై పైకి పోయి ఐదో ఫ్లోర్ నుండి మొత్తం చెత్త తీసుకురావాలి. రాను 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 కిందికి వచ్చేసుకుంటా ఒకటో నాలుగు ఐదు మొత్తం తీసుకుని రావాలి. పైన ఆరో ఫ్లోర్లో కూడా ఒక ఇల్లు ఉన్నది, అక్కడ కూడా తీసుకురావాలి. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయనా. చూడండి, ఆరో ఫ్లోర్కి అయితే లిఫ్ట్ లేదు, ఐదో ఫ్లోర్ వరకు. ఆరో ఫ్లోర్కి పోతున్నాం మనం ఇప్పుడైతే. అంటే ఇక్కడ ఒక డబ్బా ఉంది కదా, ఇక్కడ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది అక్కడ కానొస్తున్న చార్మినార్ అన్న, అక్కడ సీదా కానొస్తున్న జూమ్ చేస్తున్నా ఇప్పుడు, అదే చార్మినార్ అన్న. మనకైతే దగ్గరే. ఇది వచ్చేసి గౌలిగూడలన్న. ఇది వచ్చేసి మక్కా మసీదు, ఇది వచ్చేసి చార్మినార్ అన్న. ఇది ఇప్పుడైతే మనం చెత్త తీసుకుని పోవాలన్నమాట. చెత్త అయితే ఉన్నది దీంట్లో వేసుకొని ఇట్లా వేసేసుకున్నాక బకెట్ అయితే ఇక్కడ ఇక్కడైతే పెట్టిపోతాం మనము. పోతున్నాం ఇప్పుడు వచ్చేసి అయిపోయింది. ఇప్పుడు మొత్తానికైతే వచ్చేసినాం. చూడండి, ఐదో ఫ్లోర్ వేసేసుకుని వచ్చినాం. ఇక్కడైతే ఇల్లు క్లోజ్ ఉన్నది, మళ్ళా చెత్త అయితే లేదు దీంట్లో. మన బండి అయితే అక్కడ ఉందన్న, కింద అయితే ఉన్నది మన బండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వచ్చేసి. ఓకే, అయిపోయిందన్న. ఇప్పుడైతే థర్డ్ ఫ్లోర్, ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్ పోతున్నాం. చూడండి ప్రతి ఒక్కరు సెకండ్ ఫ్లోర్కి అయితే పోతున్నాం మనం. ప్రతి ఒక్క ఛానల్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. మేము చెత్త పని చేస్తున్నామని చాలా కొంతమంది చేసి సబ్స్క్రైబ్ చాలా చేసుకున్నాను. కొద్దిగా మేము కూడా కొన్ని సబ్స్క్రైబర్స్ వస్తే మేము కూడా కొన్ని వీడియోలు చేస్తామన్న. మీరంతా సపోర్ట్ ఉంటేనే కదన్నా మేము కూడా కొద్దిగా బాగా వీడియోలు చేసేది.
చూడండి అన్న, ప్రతి ఒక్కరు మా కష్టాన్ని చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్ కూడా అయిపోయినది, వేసేసుకున్నాం. ఇంకా ఓకే, ఫస్ట్ ఫ్లోర్లో తీసుకొని ఉంటే తీసుకోదాం. ఒక్కొక్కసారి ఫస్ట్ ఫ్లోర్లో ఉండరు, ఉంటే తీసుకెళ్దాం, లేదంటే లేదు. చూసాం ఉంది ఇప్పటికైతే ఫస్ట్ ఫ్లోర్లో. బగ్గిట్లు అయితే పెట్టినాడు అక్కడ. ఇది డోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో రాదు, అసలు అర్థం కాదు దీని కథ. మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో ఉంటే దిగి సంచి తీసుకొని మెటికల్ ఉంటే తీసుకొని రావాలి సంచి మళ్ళీ ఇప్పుడు, ఎందుకంటే అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో గేటే రాదు అది, అందుకోసం. చూడండి, మనమైతే సంచి అయితే తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడు. మెటికల్ పైన వచ్చి తీసుకోబోతున్నాం ఇప్పుడు సంచి. ఇట్లా ఉంటాయన్న మా పని. కొంతమంది ఏం లేరా మీకేమి డబ్బులు బాగానే సంపాదిస్తాడు అది ఇది అనుకుంటారు. మా కష్టాన్ని మటుకు ఎవరు చూడరన్న, గలీజ్ అంతా తీస్తాం మేము. చూడండి, మాకు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి అన్న యూట్యూబ్ నుండి. చూడండి అన్న, దీంట్లో గలీజ్ గలీజ్ ఉంది చూడండి అన్న. కానీ తీయక తప్పదు, మా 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 పని ఇది కాబట్టి చేయక తప్పదు. కానీ కొంతమంది మమ్మల్ని చులకన చూస్తారు, అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న మా ఛానల్ని. చూడండి అన్న, మొత్తం తినేసినవన్నీ ఇప్పుడు దీంట్లో చూడు సంచి నిండిపోయినది. ఇద్దో మా బండి అయితే అక్కడ ఉన్నది, చూసినారు కదా. ఫస్ట్ ఫ్లోర్లో అయితే గేట్ రావట్లేదు లిఫ్ట్ది, అందుకోసం మళ్ళీ కింది గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మనం సంచి తీసుకునే పోవాలి మెట్ల మెట్కల మీద నుంచి. చూడండి అన్న, ఇప్పుడైతే ఇట్లా ఉంటుంది. మన బండిలోకి వేసేయాలి ఇప్పుడు. ఇట్లా బండిలోకి తీసుకొని పోతున్నాం మనం అయితే ఇప్పుడు. ఈ గల్లీలో చూడు, ఈ దావ అయితే అస్సలు బాగాలేదు. ఇది సీదా స్ట్రైట్ రివర్స్ రావాలి, మళ్ళా సీదా పోవాలి. ఒక బైక్ వచ్చినా కూడా బండి తీరా అంటారు. చూడండి అన్న, ఈ బిల్డింగ్ అయితే ఎంత హైట్లో ఉంది చూడండి అన్న. ఇది ఆరు ఫ్లోర్లు ఉన్నది. ఇది ఆరు ఫ్లోర్లు ఉంటే మొత్తం తీసుకొచ్చేసిన చెత్త మొత్తానికైతే అయిపోయింది. ఇప్పుడు మన బండి అయితే స్టార్ట్ చేస్తున్నాం, నూటలు చేసేసిన బండి. చూడండి ప్రతి ఒక్కరన్నా.
అందుకోసం ఈ ఛానల్ చేస్తు ఈ వీడియో చేస్తున్నాను. చూడన్న, ఈ గల్లీలో సీదా రావాలి, రివర్స్ ఏ మటుకు యువతల తగులుతుంది, యువతల బైక్స్ ఉన్నాయి. మనం చిన్నగా చూసుకొని నడవాలి బండి. ఇప్పుడు ఏమున్నా అద్దాలలో చూసి మిర్రర్లలో చూసుకొని బండి తోలాలి. చూడండి, జస్ట్ మిస్ అంతే. ఇంకా బండ్లకు కూడా అదే ఇటు సైడ్ కూడా చూడండి, కొద్దిగా మిస్. మనం సీదా రివర్స్లోనే రావాలి, సీదా స్ట్రైట్ పోవాలి. ఇట్లుంటుందన్న మా చెత్తల కష్టము. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న మన ఛానల్ని. ఇక్కడ సీదా ఇట్లా పోవాలన్న మన బండి. మన మన బండికి వచ్చే డ్రైవర్స్ అయితే అక్కడ రోడ్డు మీద పెట్టుకొని రోడ్డు మీద పెట్టుకొని బండి అయితే చెత్త తీసుకుపోతారు సంచిలో తీసుకొని. నేనైతే అట్లా కాదు, డైరెక్ట్ రివర్స్లోనే వచ్చేస్తా, సీదా పోతా. అయిపోయిందన్న. ఇప్పుడు మొత్తానికైతే మనం వేసుకొచ్చేసేది. ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి అన్న మన వీడియోస్. సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఫస్ట్ ప్రతి ఒక్కరు. ఓకే బాయ్ అన్న. ప్రతి ఒక్కరు వీడియో చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి అన్న. నా నేను కూడా కొద్దిగా ఏమంటే యూట్యూబ్ కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే మా కష్టానికి కొద్దిగా తోచినంత ఏదో వస్తుందని చేస్తున్నాను. మన కష్టానికి కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఓకే బాయ్ అన్న.